నెక్స్ట్ క్వశ్చన్ చూస్తే మనకి ఫిఫ్త్ది నూట నలభై నాలుగు యొక్క సరి కారణాంకాల సంఖ్య కనుక్కోమని చెప్తున్నాడు. మనకి ఈ క్వశ్చన్ని ఎన్ని రకాలుగా అడగచ్చంటే కారణాంకాల సంఖ్య అంటే నెంబర్ ఆఫ్ ఫ్యాక్టర్స్ అని అనొచ్చు, బేసి కారణాంకాల సంఖ్య నెంబర్ ఆఫ్ ఆడ్ ఫ్యాక్టర్స్ అనొచ్చు, సరి కారణాంకాల సంఖ్య నెంబర్ ఆఫ్ ఈవెన్ ఫ్యాక్టర్స్. ఈ విధంగా మూడు రకాలుగా అడగచ్చు. మళ్ళీ ఇంకొక రకంగా మూడు రకాలుగా ఏ విధంగా అడుగుతాడంటే మనకి కారణాంకాల మొత్తం అంటాడు, అలాగే బేసి కారణాంకాల మొత్తం అంటాడు, అలాగే సరి కారణాంకాల మొత్తం అని కూడా అంటాడు. కాబట్టి ఒకే క్వశ్చన్ని మనం ఆరు రకాలుగా ఏ విధంగా అడిగే ఛాన్స్ ఉందో అన్ని రకాల గురించి కూడా ముందు డిస్కషన్ చేద్దాం. ఫస్ట్ ఇచ్చిన నెంబర్కి మనకి ఏది అడిగినా కూడా, ఇప్పుడు నేను ఆరు రకాలని చెప్పాను కదా, ఆ ఆరు రకాల్లో ఏ క్వశ్చన్ అడిగినా కూడా ముందు ఇచ్చిన క్వశ్చన్కి మనం ప్రైమ్ ఫ్యాక్టరైజేషన్ చేయాలి, ప్రధాన కారణాంకాల లబ్ధం చేయాలి. Two seventy two, two thirty six, two eighteen, two nine, three three. అంటే ఓవరాల్గా వన్ ఫార్టీ ఫోర్ని two power of one two three four, two ఏమో ఫోర్ టైమ్స్ వచ్చింది కాబట్టి two power of four into three ఏమో టూ టైమ్స్ వచ్చింది కాబట్టి త్రీ స్క్వేర్. ఈ విధంగా ప్రైమ్ ఫ్యాక్టరైజేషన్ చేసా, ఏమొచ్చింది? Two power of four into three square వచ్చింది. అది గుర్తుపెట్టుకో, two power of four into three square ఇది కదా వచ్చింది. ఇప్పుడు కారణాంకాల మొత్తం కారణాంకాల సంఖ్య అంటే సరి కారణాంకాలు బేసి కారణాంకాలు అని కాకుండా మొత్తం కారణాంకాల సంఖ్య గురించి చూద్దాం. మొత్తం కారణాంకాల సంఖ్య అడిగినప్పుడు మనకి పవర్లో ఏవైతే ఉంటాయో వాటికి ప్లస్ వన్ చేసి ఇంటూ చేయాలి. Four plus one five, two plus one three, అంటే ఓవరాల్గా ఎంత వస్తుంది నీకు? ఫిఫ్టీన్ అనేది వస్తుంది. అంటే వన్ ఫార్టీ ఫోర్కి మనం ఫ్యాక్టర్స్ అన్నీ రాసుకుంటూ వస్తే మొత్తం టోటల్ ఫ్యాక్టర్స్ ఎన్ని వస్తాయంటే ఫిఫ్టీన్ వస్తాయి. ఇది ఫస్ట్ క్వశ్చన్కి మోడల్గా ఒక మోడల్గా మనం చెప్పుకోవచ్చు. మరి దీన్నే బేసి కారణాంకాల సంఖ్య అని అడిగాడు అనుకోండి, ఇది మొత్తం కారణాంకాలకి, ఇది ఇది మొత్తం కారణాంకాల సంఖ్యకి సంబంధించినటువంటి ఫార్ములా. అంటే పవర్స్ ప్లస్ వన్ చేసి ఇంటూ చేస్తే మొత్తం కారణాంకాల సంఖ్య. ఇప్పుడు బేసి కారణాంకాల సంఖ్య, బేసి కారణాంకాల సంఖ్య కావాలి అంటే టూ అనేది బేసి సంఖ్య కాదు, టూ అనేది మనకి సరి సంఖ్య అవుతుంది. కాబట్టి టూ ఒక్కదాన్ని వదిలేసి మిగిలిన బేసి సంఖ్యలు ఏవైతే వస్తాయో అవన్నిటి తాలూకా పవర్స్ ఉంటాయి కదా. ఇక్కడ త్రీ రెండు వదిలేయాలి, ఎందుకంటే సరి సంఖ్య కాబట్టి. ఇప్పుడు మూడుకి పవర్లు ఏముంది? టూ ఉంది. ఇంతకు ముందు ఏదైతే ఏ విధంగా అయితే టూ ప్లస్ వన్ చేసావో సేమ్ అదే విధంగా టూ ప్లస్ వన్ చేయాలి. టూ ప్లస్ వన్ అంటే ఎంత? త్రీ. అంటే బేసి కారణాంకాల సంఖ్య ఎంత వచ్చింది? త్రీ అనేది వచ్చింది. ఆ విధంగా మనము చూసుకోవాలి. మరి ఇది సెకండ్ మోడల్గా మనం చెప్పొచ్చు. నెంబర్ ఆఫ్ ఆడ్ ఫ్యాక్టర్స్కి కేవలం టూ పవర్లో ఏమైతే ఉందో దాన్ని వదిలేసి మిగిలిందంతా చూడాలి. ఒక్కొక్కసారి నీకు ఇక్కడ త్రీ పవర్ ఆఫ్ స్క్వేర్ వచ్చింది కదా, next five power of cube కూడా రావచ్చు. అంటే మనం ప్రధాన కారణాంక లబ్ధంగా స్టార్టింగ్లో విడదీస్తాం కదా, అప్పుడులో నీకు టూ కాకుండా త్రీ రావచ్చు, ఫైవ్ రావచ్చు, సెవెన్ రావచ్చు, ఏవైనా రావచ్చు కదా. అప్పుడు టూ ఒక్కదాన్నే వదిలేసి మిగిలిన బేస్ సంఖ్య పైన ఉన్న వాటన్నిటిని ఈ విధంగా చెయ్యాలి. అప్పుడు నీకేమొస్తుంది? నెంబర్ ఆఫ్ ఆడ్ ఫ్యాక్టర్స్ వస్తుంది. ఇప్పుడు మూడో మోడల్ ఏంటి? నెంబర్ ఆఫ్ ఈవెన్ ఫ్యాక్టర్స్, సరి కారణాంకాల సంఖ్య. సరి కారణాంకాల సంఖ్య కావాలి అంటే డైరెక్ట్గా మనము సరి సంఖ్య పైన ఉన్న దాన్ని తీసుకోకూడదు. ఇక్కడ బేస్ సంఖ్య పైన ఉన్న దాన్ని తీసుకునేటట్టు సరి సంఖ్య పైన ఉన్న దాన్ని తీసుకోకూడదు. మనకేం తెలుసు? మొత్తం కారణాంకాలు తెలుసు, బేస్ కారణాంకాలు తెలుసు. మొత్తం టోటల్ ఫ్యాక్టర్స్లో నుంచి ఆడ్ ఫ్యాక్టర్స్ అన్ని మైనస్ చేస్తాం అనుకోండి, మొత్తం కారణాంకాల్లో నుంచి బేస్ కారణాంకాలు అన్నీ తీసిస్తే మిగిలినవన్నీ ఏమవుతాయి? ఖచ్చితంగా సరి కారణాంకాలే అవుతాయి. కాబట్టి టోటల్ ఫిఫ్టీన్లో నుంచి బేస్ కారణాంకాలు మూడు తీసిస్తే మిగిలిన పన్నెండు కూడా ఏమవుతాయి? సరి కారణాంకాలే అవుతాయి. కాబట్టి సరి కారణాంకాలు కనుక్కోవడానికి సరి సంఖ్య పైన ఉన్న దాన్ని మనం తీసుకోకూడదు. బేస్ కారణాంకంకి అయితే ఓకే, మనం సరి కారణాంకాల సంఖ్య కనుక్కోవాలి అంటే ఫస్ట్ మొత్తం కారణాంకాలు కనుక్కోవాలి. అందులో నుంచి బేసి కారణాంకాలను తీసేసామనుకోండి, ఆటోమేటిక్గా మిగిలినవన్నీ కూడా సరి కారణాంకాలే అవుతాయి. కాబట్టి మూడు రకాల మోడల్స్ అని మనం ఇప్పుడు తెలుసుకున్నాం. అంటే కారణాంకాల సంఖ్య, నెంబర్ ఆఫ్ ఫ్యాక్టర్స్ సంబంధించి అన్ని రకాలుగా తెలుసుకున్నాం. ఇప్పుడు కారణాంకాల మొత్తము, సమ్ ఆఫ్ ఆల్ ఫ్యాక్టర్స్, కారణాంకాల మొత్తానికి సంబంధించి ఫస్ట్ చూస్తే మనకి ప్రైమ్ ఫ్యాక్టరైజేషన్ ఏ విధంగా మనం చేసాము? Two power of four into three square స్టార్టింగ్లో చేసాం కదా. కారణాంకాల మొత్తం అంటే ఇది నాలుగో మోడల్, ఇందులో నాలుగోది. కారణాంకాల మొత్తం కనుక్కోవడానికి ఫార్ములా ఏంటంటే ముందు ఇది కనుక్కుందాం, దీని తర్వాత బేస్ కారణాంకాల మొత్తం కనుక్కుందాం, తర్వాత సరి కారణాంకాల మొత్తం కనుక్కుందాం. ముందు సమ్ ఆఫ్ ఫ్యాక్టర్స్ నీకు two power of four, two power of four అనేది ఖచ్చితంగా నీకు కావాల్సినట్టు వన్ ఫార్టీ ఫోర్ ఫ్యాక్టర్ కాబట్టి టూ పవర్ ఫోర్ ఫ్యాక్టర్, అలాగే టూ క్యూబ్ కూడా అవుతుంది. ఎందుకు? ఒక సంఖ్య ఒక సంఖ్య యొక్క కారణాంకం ఏదైతే ఉందో దాని కారణాంకాలు కూడా ఆ సంఖ్య యొక్క కారణాంకాలు అవుతాయి. అంటే ఈ సంఖ్య తాలూకా కారణాంకం టూ పవర్ ఫోర్ అంటే అంటే సిక్స్టీన్, సిక్స్టీన్ తాలూకా ఫ్యాక్టర్ అంటే ఎనిమిది అవుతుంది, టూ స్క్వేర్ ఫోర్ అవుతుంది, two power of one two అవుతుంది, two power of zero one కూడా అవుతుంది. ఇవన్నీ కూడా టూ పవర్ ఆఫ్ ఫోర్కి సంబంధించినవన్నీ నేను రాశాను. కారణాంకాలు మొత్తం అంటున్నాను కదా, కాబట్టి ప్లస్ చేయాలి. సేమ్ ఇంతకు ముందులాగే, కాకపోతే ఈ విధంగా మనం డివైడ్ చేసుకుంటూ వెళ్ళాలి. ఇది ఇలా ఉంచండి. నెక్స్ట్ ఇంటూ అంటే ఇక్కడ పక్కన ప్లేస్ లేదు కాబట్టి రాయడానికి అక్కడ రాయట్లేదు. ఇప్పుడు త్రీ స్క్వేర్ ఉంది, సేమ్ త్రీ స్క్వేర్ ఒక కారణాంకము, త్రీ స్క్వేర్ అంటే ఏంటి? నైన్. నైన్ ఫ్యాక్టర్స్ అంటే త్రీ అలాగే వన్. ఇప్పుడు వీటిని ప్లస్ చేయాలి, sorry three power of zero వీటిని ప్లస్ చేయాలి. ఇప్పుడు టూ పవర్ ఆఫ్ ఫోర్ అంటే సిక్స్టీన్ ప్లస్ టూ క్యూబ్ అంటే ఎయిట్, టూ స్క్వేర్ అంటే four, two power of one అంటే two, two power of zero anything power of zero value one. Next ఇటువైపు ఏంటి త్రీ స్క్వేర్ అంటే nine, three power of one అంటే three, three power of zero అంటే వన్. ఇప్పుడు ఇది ఏమవుతుందో చూడండి. Sixteen plus eight twenty four, twenty four plus four twenty eight, twenty eight plus two thirty, thirty plus one thirty one, thirty one. అటువైపు nine plus one ten, ten plus three thirteen. ఇప్పుడు ఈ రెండు ఇంటూ చేద్దాం. థర్టీన్ వన్ జా థర్టీన్ అంటే త్రీ వన్, థర్టీన్ త్రీ జా thirty nine plus one forty. అంటే ఓవరాల్గా నీకు సమ్ ఆఫ్ ఫ్యాక్టర్స్ అంటే కారణాంకాల మొత్తం ఎంత వచ్చిందంటే నాలుగు వందల మూడు వచ్చింది. దేనికి సంబంధించింది? వన్ ఫార్టీ ఫోర్కి. అంటే వన్ ఫార్టీ ఫోర్ అనే నెంబర్కి మనం ఫ్యాక్టర్స్ అన్నీ రాసామనుకోండి, మొత్తం పదిహేను కారణాంకాలు వస్తాయని స్టార్టింగ్లో చెప్పుకున్నాం కదా. ఈ కారణాంకాలన్నింటినీ మనం ప్లస్ చేసుకుంటూ వస్తే మనకు టోటల్గా ఎంత వస్తుంది అంటే నాలుగు వందల మూడు అనేది వస్తుంది. ఇది నీకు కారణాంకాల మొత్తానికి సంబంధించింది. ఫోర్త్ది అయిపోయింది. ఇప్పుడు ఫిఫ్త్ది ఏంటి? కారణాంకాలు, బేసి కారణాంకాల మొత్తం అనేది చూద్దాం. మనకి బేసి కారణాంకాల మొత్తం కావాలి అన్నా సేమ్ ఇక్కడ వరకు ఒకటే ప్రాసెస్. సేమ్ ఇక్కడ వరకు sixteen eight four plus two ఇక్కడ వరకు సేమ్ ఒకటే ప్రాసెస్. ఇప్పుడు మనం చూస్తే నాకు కావాల్సింది ఏంటి? బేసిక్ కారణాంకాలు కావాలి. ఇప్పుడు ఇదంతా నేను ప్లస్ చేస్తే ఇంతకుముందు ఏమొచ్చింది నాకు? థర్టీ వన్ వచ్చింది, గుర్తుంది కదా, థర్టీ వన్. ఆ థర్టీ వన్ ఇటువైపు ఏమొచ్చింది నీకు? థర్టీన్ వచ్చింది కదా. ఇప్పుడు నీకు థర్టీ వన్ థర్టీన్ ఇంటూ చేస్తే నీకేమొస్తుంది? బేస్ సంఖ్య వస్తుంది. కానీ నేను బేసి కారణాంకాల మొత్తం కనుక్కోవాలి అంటే ఇక్కడ బేస్ సంఖ్య ఏముంది? ఇప్పుడు ఫోర్ సిక్స్టీన్ ఉంది. సిక్స్టీన్ తోటి ఇక్కడ థర్టీన్ నేను ఇంటూ చేశాను అనుకోండి, సిక్స్టీన్ తోటి థర్టీన్ ఇంటూ చేస్తే సిక్స్టీన్ అనేది సరి సంఖ్య, సరి సంఖ్యతో బేస్ సంఖ్య ఇంటూ చేస్తే మళ్ళీ సరి సంఖ్య వస్తుంది. కావాలంటే చూడు, టూ ఇంటూ ఫైవ్ టెన్ అంటే సరి సంఖ్యను బేస్ సంఖ్య ఇంటూ చేస్తే సరి సంఖ్య వస్తుంది కదా. ఇప్పుడు నాకేం కావాలి? బేసి కారణాంకాల మొత్తం కావాలి. కాబట్టి సరి సంఖ్యతో ఇంటూ చేయకూడదు. అంటే దీన్ని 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 ఇవన్నిటిని వదిలేవాలి. వీటన్నిటిని వదిలేవంటే ఏ వదిలేవాలి? ఇవన్నీ వదిలేవాలి. కేవలం టూ పవర్ ఆఫ్ జీరో దాన్ని కూడా నువ్వు లెక్క పెట్టాల్సిన అవసరం అయితే లేదు. ఎందుకు? ఇక్కడ నీకు వన్ ఉండిపోయినా ఒకటే లేకపోయినా ఒకటి. ఎందుకు? సపోజ్ ఇప్పుడు చూడు, ఇవన్నీ నేను వదిలేమని చెప్పాను కదా. ఎందుకు? ఇవన్నీ సరి సంఖ్యలు కాబట్టి వదిలేవాలి. మనం దేనికి చేస్తున్నాము? బేసి కారణాంకాలు మొత్తం చేస్తున్నాము కాబట్టి సరి సంఖ్యలన్నీ వదిలిస్తే బేస్ సంఖ్య ఒకటి అలాగే ఉంచి ఇక్కడ మిగిలింది. అటువైపు ఏముంది? థర్టీన్ ఉంది. కాబట్టి వన్ ఇంటూ థర్టీన్ థర్టీన్. అంటే ఇప్పుడు నువ్వు బేసి కారణాంకాలు కావాలంటే ఈజీగా ఏం గుర్తుపెట్టుకోవచ్చు? బేస్ సంఖ్యల దగ్గర ఉన్న వాటిని ప్లస్ చేస్తే చాలు.
బేస్ సంఖ్యల దగ్గర ఉన్న వాటిని ప్లస్ చేస్తే నీకు చాలు. ఏది బేసి కారణాంకాల మొత్తం కావాలి అంటే బేసి సంఖ్య దగ్గర ఉన్నదాన్ని ఈ విధంగా విడదీసుకుంటావు కదా, దాన్ని మాత్రం ప్లస్ చేస్తే చాలు, అదే నీకు బేస్ కారణాంకాల మొత్తం అయిపోతుంది. సరి కారణాంకాల సంఖ్య అంటే ఏమిటి? బేస్ కారణాంకాల సంఖ్య అయిపోయింది అంటే ఐదో మోడల్ కూడా అయిపోయింది, వచ్చేసింది ఎంత? పదమూడు వచ్చింది. నెక్స్ట్ లాస్ట్ మోడల్ ఏంటి? సమ్ ఆఫ్ ఈవెన్ ఫ్యాక్టర్స్ అంటే సరి కారణాంకాల మొత్తం ఎంత. ఇప్పుడు ఇక్కడ ఒకటి ఉంది, ఒకటితో నేను దీన్ని ఇంటూ చేస్తే నాకు బేస్ సంఖ్య వస్తుంది. ఎందుకు? బేస్ సంఖ్యని బేస్ సంఖ్య ఇంటూ చేసినా బేస్ సంఖ్య వస్తుంది. ఎందుకు చూడు, five into seven thirty five. Base సంఖ్యను బేస్ సంఖ్యతో ఇంటూ చేస్తే మళ్ళీ బేస్ సంఖ్య వస్తుంది. ఇప్పుడు నేను సరి కారణాంకాల మొత్తం కదా కనుక్కుంటున్నాను కాబట్టి బేస్ సంఖ్యను వదిలిస్తే బేస్ సంఖ్యను వదిలిస్తే మిగిలినవన్నీ సరి సంఖ్యలే కదా. కాబట్టి సరి సంఖ్యని బేస్ సంఖ్యతో గుణిస్తే సరి సంఖ్య వస్తుంది. అంటే ఇప్పుడు ఇవన్నీ నువ్వు లెక్కల్లోకి తీసుకోవాలి. సరి కారణాంకాల మొత్తం అంటే సరి సంఖ్యలన్నింటినీ లెక్కల్లో తీసుకోవాలి, అది గుర్తుపెట్టుకో. బేస్ కారణాంకం అన్నప్పుడు బేస్ దగ్గర బేస్ సంఖ్య దగ్గర ఉన్నదాన్ని ఏదైతే ఎక్స్ప్లెయిన్ చేసావో దాన్నే తీసుకుంటే చాలు. ఇప్పుడు నీకు సరి కారణాంకాల మొత్తం అంటున్నాడు కాబట్టి సరి కారణాంకాలను కూడా తీసుకోవాలి. అప్పుడు ఎంత అవుతుంది? Sixteen eight twenty four, twenty four plus four twenty eight, twenty eight plus two thirty into అటువైపు థర్టీన్ అలాగే ఉంటుంది. థర్టీన్ ఇంటూ థర్టీ ఎంత అవుతుంది? త్రీ హండ్రెడ్ నైంటీ అవుతుంది. సరి కారణాంకాల మొత్తం three hundred ninety. Sixth model కూడా అయిపోయింది. ఇప్పుడు చూడు, బేస్ కారణాంకాల మొత్తం థర్టీన్, సరి కారణాంకాల మొత్తం త్రీ నైంటీ. టోటల్ ప్లస్ చేస్తే ఫోర్ హండ్రెడ్ త్రీ వస్తుంది. ఫోర్ హండ్రెడ్ త్రీ ఎప్పుడు వచ్చింది మనకి? మొత్తం కారణాంకాలు సారీ కారణాంకాల మొత్తం వచ్చింది, గుర్తుందా? కారణాంకాల మొత్తం ఏమో నాలుగు వందల మూడు వచ్చింది, స్టార్టింగ్లో చేసాము నాలుగు వందల మూడు వచ్చింది. అందులో బేస్ కారణాంకాల మొత్తం ఏమో పదమూడు వచ్చింది, సరి కారణాంకాల మొత్తం ఏమో మూడు వందల తొంభై వచ్చింది. ఈ విధంగా కారణాంకాల మొత్తానికి సంబంధించి ఈ విధంగా మనము డివైడ్ చేసుకుంటే ఈజీగా చేయొచ్చు. ఒకటే గుర్తుపెట్టుకో, బేసి కారణాంకాల మొత్తం అంటే బేసి సంఖ్యలు మాత్రమే ఈ విధంగా విడదీస్తే చాలు, అదొకటి గుర్తుపెట్టుకో. సరి కారణాంకాల మొత్తం కావాలి అంటే ఆ సరి సంఖ్యను విడదీసావు కదా, రెండుని విడదీసావు కదా, అందులో టూ పవర్ ఆఫ్ జీరో అంటే వన్ అయిపోతుంది, దాన్ని ఒక్కదాన్ని వదిలేవాలి నువ్వు. అది ఒక్కదాన్ని వదిలేస్తే మిగిలినవన్నీ సరి సంఖ్యలే. చూడుగా, టూ పవర్ ఆఫ్ జీరో అంటే వన్ కదా, దాన్ని వదిలేవాలి, మిగిలినవన్నీ కూడా నీకు సరి సంఖ్యలే. కాబట్టి నీకు అప్పుడు ఓవరాల్గా త్రీ నైంటీ కూడా సరి కారణాంకాల మొత్తమే వస్తుంది. ఇది ఒక క్వశ్చన్కి సంబంధించి టోటల్గా ఇన్ఫర్మేషన్గా చెప్పొచ్చు. మనకి ఇప్పుడు అడుగుతున్న క్వశ్చన్ ఏంటి? నెంబర్ ఆఫ్ ఈవెన్ ఫ్యాక్టర్స్, సరి కారణాంకాల మొత్తము. మొత్తం పదిహేనులో మూడు బేస్ సంఖ్యలు తీసిస్తే మిగిలిన సారీ మూడు బేస్ కారణాంకాలు తీసిస్తే మిగిలిన పన్నెండు కూడా సరి కారణాంకాల సంఖ్యే కదా అవుతుంది. కాబట్టి మనకు కావాల్సిన ఆన్సర్ పన్నెండు అవుతుంది. ఈ విధంగా ఒక క్వశ్చన్కి సంబంధించి ఫుల్ డీటెయిల్డ్గా మనం ఎక్స్ప్లెయిన్ చేయడం అయితే జరిగింది.